హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE town నుంచి ANIL గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE town నుంచి ANIL గారు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక 2 పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి ఒకటేమో కక్కెర, రెండోది కాకిడేగ అని చెప్తున్నారు. ఒక పుంజు యొక్క రంగు వచ్చేసి కక్కెర చెప్తున్నారండి, రెండోది వచ్చేసి కాకిడేగ చెప్తున్నారు. ఇవి మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యాన్ని పుంజులుగా చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక వీటికి ఎత్తు విషయం తీసుకుంటే కనుక, అంటే నేను రెండుటి యొక్క యావరేజ్ చెప్తానండి, రెండు పుంజుల యొక్క యావరేజ్ చెప్తాను. ఈ పుంజుల యొక్క ఎత్తు వచ్చేసి 22 నుంచి 23 మధ్యలో ఉంటాయని చెప్తున్నారండి. 22 to 23 బిలోగా వీటి యొక్క హైట్ ఉంటాయని చెప్తున్నారు. ఇక బరువులు వచ్చేసి 3 కేజీల పైనే ఉంటాయని చెప్తున్నారండి. ఒక్కో పుంజు యొక్క బరువు 3 కేజీల పైనే ఉంటాయని చెప్తున్నారు. 3 కేజెస్గా వీటి యొక్క వెయిట్ చెప్తున్నారండి. వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజులు చెప్తున్నారండి. 12 నెలల వయసు గల పుంజులుగా వీటి యొక్క వయసు చెప్తున్నారు. ఏజ్ వచ్చేసి 12 మంత్స్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక ఈ పుంజుల యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఒక్కొక్క పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే 8,500 రూపాయలు చెప్తున్నారండి. 8,500 రూపీస్గా ఒక్కో పుంజు యొక్క కాస్ట్ చెప్తున్నారు. అలాగే ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ఒకవేళ రెండు కలిపి తీసుకుంటే కనుక, రెండు పుంజులు ఎవరైనా ఒకళ్ళే తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉండొచ్చు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే ఏపీ తెలంగాణలో ఉంటే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా సరే ఈ ONGOLEగా ఒక 30 to 20-30 kilometres అయితే ఫ్రీగానే ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటున్నారండి. 20 నుంచి 30 కిలోమీటర్ల లోపు అయితే మాత్రమే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటున్నారు. దూరంగా అయితే మాత్రం కంపల్సరీ ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకోవాల్సిందండి ఛార్జ్ ఫ్రెండ్స్. అలాగే నేనైతే ANIL గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వరకు నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటికి పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక 2 రోజుల్లో వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.